శ్రీ పల్లా సింహాచలం గారు మృతి చెంది మృతి చెందిన కారణంగా మేము మా వా మా వార్డులోని అంటే పల్లా సి పల్లా సింహాచలం గారు ఇచ్చిన నేల మీద నిలబడి ఈరోజు ఇల్లు కట్టుకొని అందరూ కాపురాలు చేస్తున్నారంటే ఆయన పెట్టిన భిక్ష కాబట్టి ఆయనకి మరవలేని నివాళులు అర్పించాలని చెప్పేసి మేము ఈరోజు మా మా ఊ మా వార్డులోని ఇందిరా కాలనీలోని మేమందరం కలిసి ఘన నివాళులు అర్పించాము. అతనికి మనసు పూర్తిగా అతనికి మేము కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఎప్పుడు కూడా అతను ఎవరి దగ్గర ఏది ఆశించకుండా ఎల్లండ్రా వేసుకుండ్రా, మీరు ఎక్కడి నుంచో వచ్చారు, మీరు బతకండ్రా అన్నట్టుగా మాట్లాడి అందరికీ కూడా కలుపుకొని అతను ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు. అలాగే చాలా కాలనీలు ఉన్నాయి, అన్ని కాలనీలకి కూడా అందరూ కూడా చేస్తే ఇంకా బాగుంటుంది. అతనికి కొంచెం మనం గౌరవం ఇచ్చినట్టుగా ఉంటుంది. పల్లా సింహాచలం గారు చేసిన సేవలు ఇప్పటికీ కూడా మర్చిపోకుండా మనం మన మన తరాలు మన తరాల తర్వాత మన పిల్లలు కూడా అతనికి గుర్తుంచుకోవాలి జ్ఞాపకార్థంగాన. ఎందుకంటే అతను ఇచ్చిన ఊర్లోని మనం బతుకుతున్నాము, పలానా పల్లా సింహాచలం గారు ఇచ్చిన ఇల్లుల్లో ఉంటున్నాము అన్నట్టుగా ప్రతి ప్రజలు కూడా అనుకోవాలి. మనం అతనికి లైట్లు ఆర్పేసి ఘన నివాళి వాళ్ళకి అతనికి అనిపించ అర్పించాము మేము. అలాగే పల్లా
క్యాండిల్స్ వెలిగించి
క్యాండిల్స్ వెలిగించి అతనికి ఘన నివాళులు అర్పించాము. అలాగే పల్లా సీను గారికి అతని మనోధైర్యాన్ని మేము అత ఎలా తండ్రి ఎలాగే తనయుడు తయా చేస్తున్నాడు కాబట్టి తనయుడికి కూడా అతను మనోధైర్యంగా చేసి అతను ఆర ఆరోగ్యాలతో ఉండాలని వాళ్ళ కుటుంబం అందరికీ మేము మనసు పూర్తిగా ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాము వాళ్ళకి. అతనికి పల్లా శ్రీనివాస్ గారికి అతను ఎన్నో.
పల్లా సింహాచలం గారు స్వర్గీయులైన అయ్యారు. అయినందుకు మా కాలనీ ప్రజలందరూ చాలా బాధాకరంగా చిందిస్తున్నాం. ఎందుకంటే ఆయన అకాల మరణం తర్వాత కాలనీ ప్రజలందరూ చాలా కోల్పోయామని బాధపడుతున్నారు. ఎందుకంటే ఆయన గతంలో ఆయన పరిపాలనలోని ఆయన ప్రజల కోసమే సేవ చేశారు. ఈరోజు ఇందిరా కాలనీ ఉంది అని అంటే అది పల్లా సింహాచలం గారు పెట్టిన భిక్ష. ఇంతమంది ప్రజలు గాజువాకలో వలస వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ బ్రతుకుతున్నారు అంటే ఆ రోజుల్లో ఆయన చేసిన సేవ ఎనలేని సేవ ఈరోజు మాకందరికీ మా గుండెల్లోని అది ఉంది. ఎందుకంటే ఆయన చేసిన అన్ని ఇన్ని కాదు, ఈరోజు ఇందిరా కాలనీ కాదు, శివగిరి కాలనీ, ఇలాంటి కాలనీలు చాలా ఇచ్చారు ఆయన. ఆ ప్రజలకి ముందు ఉండి నడిపించి నేనున్నానని భరోసా ఇచ్చిన పల్లా సింహాచలం గారు ఈరోజు మా మధ్యలో లేకపోవడం అది చాలా బాధాకరమైన విషయం. అంతేకాకుండా తన తనయుడు అయిన మన పల్లా శ్రీనివాసరావు గారు ఆయన ఆ ఆయన ఆదేశాల మేరకు ఆయన ఆలోచనలతోని ఈరోజు మన ప్రజలందరి మధ్యలో ఉండి మమ్మల్ని నడిపిస్తున్నారు. అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ ఆయనకు కానీ ఆ భగవంతుడు మనోధైర్యాన్ని ఇచ్చి ముందుకు వెళ్ళాలని, ఆయన పరిపాలనలాగా ఈయన ఇంకా బాగా చేయాలని మేము కోరుకుంటున్నాం.